హలో అండి, చూసారా నలుగోష్ బిర్యానీ మస్తు అంటే మస్తు ఉంటది. మంచిగా ఒక మటన్ ముక్కను పెట్టుకొని ఇట్లా తింటుంటే అబ్బా, ఇదైతే ఓల్డ్ వీడియో. నేను తినుకుంటూ మీకు ముచ్చట చెప్పిన అనుకోండి, మంచిగా చూస్తూ కండ్లకు ఆస్వాదిస్తూ చెప్పే ముచ్చటను కూడా మంచిగా వింటారు. అయితే మలాయి చికెన్ అట్లనే నలుగోష్ బిర్యానీ. ఇగో మలాయి చికెన్ పెట్టుకొని ఇట్లా ఇందులో ఇట్లా మైనీస్ లో డిప్ చేసుకొని తింటుంటే ఉంటది చూడండి, మస్తు అంటే మస్తు ఉంటది. అయితే విషయానికి వస్తా, మొన్న ఒక పంచాయతీ జరిగినుండే. ఆ పంచాయతీలో ఒక అతను, అబ్బాయి తరఫు అతను ఏమంటుండు తెలుసా, ఇగో పెళ్లి చేసుకొని మా అల్లుడిని ఏమైనా చేసి ఆస్తి అమ్మగారు తీసుకుంటారేమో అనే ఒక వర్డ్ ఆ అబ్బాయి తరఫు అతను అన్నాడు. నాకైతే అది వినగానే మస్తు మండింది. ఎందుకంటే ఏ ఆడపిల్లనైనా సరే పేరెంట్స్ వాళ్ళు ఉన్న ఇల్లైనా సరే అమ్మి పెళ్లి చేస్తారు. మాకు ఇల్లు లేకున్నా సరే మేము చెట్ల కింద అయినా బతుకుతాం, మా బిడ్డ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఉండే ఇల్లు కూడా అమ్మి పెళ్లి చేస్తుంటారు. చాలా మందికి తెలుసు, ఆడపిల్ల సంసారం నాశనం చేసి బొట్టు లేకుండా చేసి అమ్మగారింటికి తెచ్చుకొని ఆస్తి కోసం ఆశపడే అమ్మా నాయనలు ఎవరైనా ఉన్నారా అండి? నిజంగా నాకు ఎంత కోపం వచ్చిందంటే చెప్పు తీసుకొని ఆ ముందరున్న నాలుగు పండ్లు రాలకూడదాం అనుకున్నా. నాకు అంత కోపం వచ్చింది. ఎందుకంటే నాకు కూడా ఒక బిడ్డ ఉంది. మనం బిడ్డల కోసం మనం ఎంత చేస్తామో ఉల్టా పెట్టిస్తామండి కట్న కానుకలు అని చెప్పి ఎన్ని పెట్టిస్తారు. గుడిసెలలో ఉన్న వాళ్ళు కూడా నా బిడ్డ మంచిగా బతకాలని కోరుకుంటారు. అలాంటిది అబ్బాయి తరఫున వచ్చిన అతను ఆ మాట మాట్లాడగానే వాళ్ళ భార్య కూడా చప్పుడు చేస్తలేదండి. ట్విస్ట్ ఏంది తెలుసా, వాడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. మరి రేపు వాడు అట్లనే చేస్తాడా? వాళ్ళ అల్లుల్ని అట్లే చేసి వాళ్ళ బిడ్డల్ని ఇంటికి తెచ్చి పెట్టుకొని వాడు అట్లా తీసుకుంటాడా? అంటే ఎవరు మైండ్ సెట్ ఎట్లుంటే అట్లనే కదా మాటలు వస్తాయి. అలాంటి చెత్త ఆలోచనలు వచ్చే వాళ్ళు ఎవరికైనా సరే ఒక చెప్పు దెబ్బలాగా మీ ఆన్సర్ ఉండాలి. నేనైతే గట్టిగా ఆన్సర్ ఇచ్చిన అలాంటి నా కొడుకులకి నేను ఆన్సర్ ఇస్తూనే ఉంటా అండి. ఎందుకంటే ఆడపిల్లని ఎంత ఇష్టంగా పెంచుకుంటారు, బ్రతికినంతకి ఆడపిల్ల బాగుండాలని ఎంత అనుకుంటుంటారు. అలాంటిది ఆడపిల్లని చెడగొట్టేసి వాళ్ళ అల్లుని ఏదో చేసేసి ఆస్తి కోసం ఇట్లా చేస్తున్నారని ఒక చెత్త మాట, వాడిది ఒక చెత్త పుట్టుక కాబట్టి ఆ మాట మాట్లాడగలిగిండు. సో అట్లాంటి చెత్త నా కొడుకులకి నా ఆన్సర్ అయితే ఇట్లనే ఉంటది. వాడి కోసం కనీసం ఒక 10 వీడియోలైనా పెడతా అండి, అప్పుడే నా కడుపులో మంట చల్లారుతుంది.
ఫుడ్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి.